అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ తమ జీవిత రహస్యాలను తెలుసుకోవాలనే ఆసక్తిని కలిగి ఉంటారు. దీనికోసం చాలా మంది జ్యోతిష్యాన్ని ఆశ్రయిస్తారు. ఇటీవల కూడా వ్యక్తుల వ్యక్తిత్వాన్ని వివిధ పద్ధతుల ద్వారా అన్వయించే పని జరుగుతోంది. అయితే ఏస్ అక్షరంతో పేర్లు మొదలయ్యే వారికి సంబంధించి కొన్ని రహస్యాలు ఇక్కడున్నాయి. పేరులోని మొదటి అక్షరం కొందరికి బాగా లక్ని తెచ్చిపెడుతుంది, మరికొందరిలో బ్యాడ్లక్ని తెచ్చిపెడుతుంది. మరి ఏస్ అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తుల పరిస్థితి ఏంటో తెలుసుకోండి. పేరులో ఏముందో చెప్పడం అంత తేలిక కాదు. ఒక్కో పేరు ఒక్కో శక్తి, గాంభీర్యం, అందం. అలాగే ప్రతి పేరులోని మొదటి అక్షరం అనేక విషయాలను కలిగి ఉంటుంది. పేరులోని మొదటి అక్షరాలు వ్యక్తి యొక్క వ్యక్తిత్వం, వారి పాత్ర, వారి ఇష్టాలు, అయిష్టాలతో పాటు వారికి సరిపోయేవి గురించి అనేక విషయాలను వెల్లడిస్తాయి. కాబట్టి మీ పేరు ఏస్ అక్షరంతో ప్రారంభమైతే మీ వ్యక్తిత్వ లక్షణాలతో పాటు మీకు ఏది బాగా సరిపోతుందో ఇక్కడ చూడండి. ఏ వ్యక్తికైనా రూపంతో పాటు పేరు కూడా కొంత ప్రత్యేకతను తెచ్చిపెడుతుంది. ఇంకా చెప్పాలంటే పేరులోని మొదటి అక్షరం వాళ్ల వ్యక్తిత్వం, శక్తి, గాంభీర్యం, అందంతో పాటు ఇష్టాలు, అయిష్టాలను వెల్లడిస్తాయి. కాబట్టి మీ పేరు ఏస్ లెటర్తో మొదలైతే మీ లైఫ్, కెరియర్, థింకింగ్ ఇలా ఉంటుందట. పేరు ఎస్ లెటర్తో మొదలైతే వీళ్లు చాలా ఓపెన్ మైండ్ పీపుల్ అని అర్థం. ఎదుటివాళ్లను ఇట్టే ఆకర్షిస్తారు. ఫ్రెండ్లీ నేచర్ కలిగి ఉంటారు. ఎదుటివాళ్లు చెప్పేదాన్ని ప్రశాంతంగా వినడమే కాకుండా వాళ్లను ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నిస్తుంటారు. ఏస్ అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లు కలిగిన వ్యక్తులు ఓపెన్గా, స్నేహపూర్వకంగా వ్యవహరించడానికి ఆహ్లాదకరంగా ఉంటాయి. వారు సహజంగానే ఇతరుల పట్ల ఆకర్షితులవుతారు. అంతేకాదు వారు తమ చుట్టూ చాలామంది అభిమానాన్ని పొందుతారు. ఇతరులు చెప్పేది ఓపికగా, ప్రశాంతంగా వింటారు. అంతేకాదు చుట్టుపక్కల ఉన్నవారిని రిలాక్స్గా, హాయిగా అనిపించేలా చేయడంలో నిష్ణాతులు. ఏస్ అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లు చాలా రొమాంటిక్ వ్యక్తులు. అంతేకాకుండా వారు అన్ని సంబంధాలను ఎమోషనల్గా తీసుకుంటారు. వారు తమ భావాలను అద్భుతంగా వ్యక్తపరుస్తారు. వారి జీవిత భాగస్వామి పట్ల ప్రేమ, ఆప్యాయత కలిగి ఉంటారు. వారు చాలా విశ్వాసపాత్రులు. మాట ఇస్తే ఎప్పటికీ తప్పరు. సంబంధాల విషయంలో వారికి నిజాయితీ, నిష్కాపట్యత చాలా ముఖ్యం. ఏస్ లెటర్తో పేరు మొదలయ్యే ప్రతి వాళ్లలో చాలా వరకు రొమాంటిక్ పర్సన్స్ ఉంటారు. ప్రతి రిలేషన్ని ఎమోషనల్గా తీసుకుంటారు. ప్రతి విషయంలో క్లియర్ కట్గా ఉంటారు.
లైఫ్ పార్టనర్ని బాగా ప్రేమిస్తారు. మాటిస్తే తప్పరు. నిష్కల్మషమైన వ్యక్తులుగా గుర్తింపు పొందుతారు. ఎస్ అక్షరంతో పేర్లు ప్రారంభమయ్యే వ్యక్తులు వారు ఏ రంగంలో ఉన్నా లక్ష్యాన్ని టార్గెట్గా పెట్టుకుంటారు. ఈ పేరున్న వ్యక్తులు సహజంగానే కళాకారులు, కళల పట్ల ఆకర్షితులు. ఎటువంటి సమస్యను సులభంగా పరిష్కరించగలరు. తన లక్ష్యాన్ని సాధించేందుకు ఎలాంటి సవాలునైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉంటారు. వారు స్వతహాగా కష్టపడి పనిచేసేవారు. సృజనాత్మక రచనలు మరియు కళాత్మక రంగాల పట్ల గొప్ప ఆసక్తి మరియు ఆకర్షణ ఉంటుంది. వారు తమను తాము వ్యక్తీకరించే సహజ సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే కళవారికి చాలా అనుకూలమైన రంగం. అంతేకాకుండా వారు సమస్యలను పరిష్కరిస్తారని మరియు వారు ఎటువంటి సమస్యను సులభంగా పరిష్కరించగలరని చెబుతారు. తన లక్ష్యాన్ని సాధించేందుకు ఎలాంటి సవాలునైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉంటారు. ఎస్ అక్షరంలో పేరు మొదలయ్యే వ్యక్తులు చాలా అరుదైన రంగాల్లో సెటిలవుతారు. Designer, art therapist, fashion designer, graphic నవల రచయిత, museum, exhibition designer, makeup artist, creative writer, art director, management consultant, data scientist, data assurance specialist, forensic specialist, cyber security analyst, environmental engineer, patent attorney, biomedical engineer మరియు టెక్నికల్ రైటర్ విభాగాలు వీరికి కలిసొచ్చే రంగాలు. ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లు కొన్ని ప్రతికూల లక్షణాలను కలిగి ఉంటాయి. ఇది పెద్ద బలహీనతగా కూడా చెప్పవచ్చు. కొన్నిసార్లు ఈ వ్యక్తులు మార్పును సులభంగా ఎదుర్కోలేరు లేదా మార్పును ఇష్టపడరు. ఆయనంత పట్టుదల ఉన్నవారు మరొకరు లేరు. ఒక్కోసారి దుష్పరిణామాల గురించి ఆలోచించకుండా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.